రే సాలా, ఎంత ధైర్యం ఉంటే పారిపోతావరా నువ్వు? ఎక్కడికి వెళ్ళిపోతావు అనుకున్నావరా? ఏం చేద్దామంట్రా? అసలు నీ ప్లాన్ ఎట్రా?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఇదేంట్రా?
అంటే అన్న, ముందు దొరకగానే తల మీద కొట్టేశాము. అప్పటి నుంచి ఈ మూడు ముక్కలు తప్ప ఇంకేం మాట్లాడలేదన్నా. నువ్వు ఎక్కువ డిస్టర్బ్ చేస్తే ఇవి కూడా పోతాయి అన్న.
వీడితో మాట్లాడాలని వీడు బాబు నన్ను దొబ్బేస్తున్నాడ్రా. ఇప్పుడు వీడు తెలీదు, గుర్తులేదు, మర్చిపోయానంటే ఎలా రా?
పోనీ ఇంకో మూడు మాటలు ట్రైనింగ్ ఇద్దామా?
ట్రైనింగా?
అవును, ఏది మాట్లాడాలో చెప్తే ట్రైనింగ్ ఇస్తాను.
నువ్వెవడ్రా?
వీడి వానర్ని నేనే.
ఓనరేంటి?
ఇదిగో ఏమండి, అమ్మా, ఈయన డౌట్లు సమాధానం చెప్పలేమండి. బాబా, ట్రైనింగ్ ఇవ్వాలా వద్దా?
ఏదో ఒకటి చేసి చావండి.
ఓకే. పంతులు గారు, పరిస్థితిని అర్థం చేసుకుని కొంచెం కోఆపరేట్ చేసి ఇంకో మూడు ముక్కలు మాట్లాడితే పని అయిపోద్ది.
పేమెంట్ తీసుకున్నావు కదా?
మర్చిపోయా.
ఆడి దగ్గర చెప్పాల్సింది మన దగ్గర చెప్తారండి బాషాబాయ్.
నువ్వు ఉండు, వీళ్ళు సంభావం దగ్గర చాలా టైట్గా ఉంటారు.
ఈ ముక్క మాత్రం మహాభేషుగ్గా చెప్పారు సుమి.
అయితే ఆ మూడు ముక్కలు కొడతాం, కొడతాడు.
కొడతా.
అందుకే నవ్వుతూ బతకాలిరా.